ఇప్పుడున్న జనరేషన్ పెళ్లి కాకపోయినా మిగతా తతంగాలన్నీ నడిపించేసుకుంటున్నారు. జంటలుగా తిరుగుతూ dating అనే పేరుతో అన్ని పనులు కాని చేసుకుంటున్నారు. దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఇటువంటి సంఘటనలు కోకొల్లలు. లివింగ్ టుగెదర్ అనే పేరుతోనో, లేక ప్రేమలో ఉన్నామనో, లేక ఇంకా బాగా అర్థం చేసుకోవాలి అనే పేరుతోనో పెళ్లికి ముందే అన్ని పనులు చేసేసుకుంటున్నారు. అయితే అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాక పెళ్లి పీటల వరకు కొన్ని జంటలు మాత్రమే వెళుతుండగా మిగతా జంటలన్నీ బ్రేకప్ అంటూ విడిపోతున్నాయి. అయితే విడిపోవడం మాట ఎలా ఉన్నప్పటికీ పెళ్లికి ముందు మాత్రం మస్తుగా ఎంజాయ్ చేస్తున్నారు. తాజాగా ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్లో కూడా ఇదే సంఘటన జరిగింది. ఓ రెండు హోటళ్లలో జంటగా అమ్మాయిలు అబ్బాయిలు రావడం బాగా అర్థం చేసుకోవాలి అంటూ మనసుని కాకుండా శారీరక కామవాంఛ తీర్చుకోవడం కామన్గా జరుగుతోంది అక్కడ. ఈ విషయం పోలీసులకు కూడా తెలుసట. కానీ ఇన్నాళ్లు పెద్దగా పట్టించుకోలేదు పోలీసు బాబులు. దాంతో ఇంకా రెచ్చిపోయారు యువత. అయితే తాజాగా ఉత్తరప్రదేశ్కి యోగి ముఖ్యమంత్రి కావడంతో ఎటువంటి అసాంఘిక చర్యలు జరిగినా ఉపేక్షించేది లేదని గట్టిగా చెప్పడంతో పోలీసులు రెండు హోటళ్లపై దాడి చేసి 50 మంది జంటల్ని అరెస్ట్ చేశారు. ఈ సంఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనాలు సృష్టిస్తోంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.